థర్టీ సెవెన్ రెవెన్యూ శాఖ మంత్రి గారు.
రెవెన్యూ శాఖ ట్రాన్స్పోర్ట్ సార్.
ఓ సారీ, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్నకు సమాధానం అధ్యక్ష. ఏ ప్రశ్నకు సమాధానం? అవును అధ్యక్ష, ఏపీఎస్ఆర్టీసీలో డ్రైవర్లు మరియు కండక్టర్ల కొరత ఉంది అధ్యక్ష. ముఖ్యంగా డ్రైవర్ల కొరత పన్నెండు వందల డెబ్బై ఐదు, అలాగే కండక్టర్ల కొరత ఏడు వందల ఎనభై తొమ్మిది అధ్యక్ష.
ఎదురుగా ఉన్నారు కదా మీరు.
ఆర్టీసీలో పాత బస్సులు తొలగించి వాటి స్థానంలో కొత్త బస్సులను ప్రవేశపెట్టడం ఆనవాయితీగా వచ్చే కార్యక్రమం అధ్యక్ష. గత నాలుగు సంవత్సరాల్లో గత ప్రభుత్వం ఎప్పుడూ ఒక్క బస్సు కూడా కొనలేదు అధ్యక్ష. ఎన్నికలకు ముందు పద్నాలుగు వందల ఎనభై తొమ్మిది బస్సులను ఆర్డర్ పెట్టడం జరిగింది అధ్యక్ష. దానిలో భాగంగా కేవలం ఏడు వందల నలభై నాలుగు బస్సులు మాత్రమే ఈరోజు ఆర్టీసీలో కొత్త బస్సులు రావడం జరిగింది అధ్యక్ష. అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశంతో ఇప్పుడు ఎలక్ట్రికల్ బస్సులను కూడా ఏపీఎస్ఆర్టీసీలో తెచ్చేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది అధ్యక్ష. అలాగే బి ప్రశ్నకు సమాధానం అధ్యక్ష. ఒకటి ఒకటి రెండు వేల ఇరవైలో ప్రజా రవాణా వ్యవస్థ ఏపీఎస్ఆర్టీసీని విలీనం చేయడం జరిగింది అధ్యక్ష గవర్నమెంట్లో. దాని కింద ఈహెచ్ఎస్ స్కీమ్ ఏదైతే ఉందో అందరికీ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగస్తులకు ఎలా దక్కుతా ఉందో ఆ స్కీమును ఈరోజు APSRTC కార్మికులకు కూడా అందుతా ఉంది అధ్యక్ష. అలాగే దీంట్లో కొన్ని లోటుపాట్లు అయితే ఉన్నాయి అధ్యక్ష. ఈహెచ్ఎస్ పనులు చేసేవారికి కానీ గతంలో ఉన్న కొన్ని మంచి సదుపాయాలు వాళ్ళకు అందడం లేదని కార్మికులు చెప్పడం ఒక సమస్యగా ఉంది అధ్యక్ష. అలాగే మెడిసిన్ సప్లై విషయంలో రెఫరల్ సిస్టంలో కూడా లోపాలు ఉన్నాయనేది కూడా మా దృష్టికి వచ్చింది అధ్యక్ష. అలాగే రిటైర్డ్ ఉద్యోగస్తులు పూర్తిగా మెడికల్ సదుపాయాలు లేకుండా చూశారని అక్కడ రిటైర్డ్ అయిన కార్మికులు కూడా మా దృష్టికి తీసుకురావడం జరగడం జరిగింది అధ్యక్ష. అలాగే సిడి ప్రశ్నకు సమాధానం అధ్యక్ష. ఆర్టీసీలో అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేసిన ఉద్యోగుల సర్వీసులు క్రమబద్ధీకరించే ప్రతిపాదన ప్రభుత్వం వద్ద ఏమీ లేదు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
విష్ణుకుమార్ రాజు గారు.
అధ్యక్ష, దీంట్లో నేను క్వశ్చన్ వేసినప్పుడు అధ్యక్ష.